Hegde fertility అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. రూపాయి రూపాయి కూడబెట్టి కొంతమంది చిట్టీలు కడుతూ ఉంటారు. పిల్లల పెళ్లిళ్లకో, చదువులకో, లేదంటే ఓ ఇల్లు కట్టుకోవడానికో తమ కష్టార్జితాన్ని చిట్టీల రూపంలో కూడబెట్టుకుంటూ ఉంటారు. కానీ అలాంటి వారి నమ్మకాన్ని వమ్ము చేస్తూ కొంతమంది మోసాలకు పాల్పడుతున్నారు. హైదరాబాద్లో పుల్లయ్య అనే చిట్టీల వ్యాపారి 120 కోట్లతో రాత్రికి రాత్రే ఉడాయించారు. ప్రస్తుతం నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ కేసు గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
పుల్లయ్య అనే చిట్టీల వ్యాపారి ఎంత పని చేశాడో చూసారా? 120 కోట్లతో ఓ వ్యక్తి పరారవడం అంటే మామూలు విషయమా? పైగా ఏం చదువుకోలేని వాడు అనంతపురం జిల్లా నుంచి కడుపు చేత పట్టుకొని ఇక్కడికి పనికి వచ్చి అడ్డా కూలీగా పనిచేసి ఆ తర్వాత చిట్టీల వ్యాపారం మొదలుపెట్టాడు. ఒక గుడిసెలో ఉండేవాడు కాస్త చక్కగా 5 అంతస్తుల భవనం కట్టేశాడు. ఇప్పుడు చూస్తే ఇంతమందిని మోసం చేసి వెళ్ళాడు. ఇలాంటి వాళ్ళు ముందు నుంచే స్కెచ్తో ఉంటారంటారా?
ఖచ్చితంగా స్కెచ్‌తో ఉంటారు. ఒక్కొక్కసారి ఏమవుతది అంటే, చిట్టీలు వాళ్ళనే మోసం చేసే మహానుభావులు కూడా ఉంటారు. తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి చిట్టీ ఇస్తారు. ఇప్పుడు ఈ ఈ చిట్టీలు అతన్ని వల్ల అతనికి నేను డబ్బులివ్వాలి అని ఒక్కడు రాడిప్పుడు. ఎవరొచ్చినా సరే పోలీస్ స్టేషన్‌కి ఇతను ఎవరికైతే డబ్బులివ్వాలో ఆళ్ళే వస్తారు. ఇప్పుడు చీటీలు మిడిల్‌లో ఉంటాయి. అవునా? ఆ మిడిల్‌లో ఉన్నవాళ్ళు పాడుకుని ఉన్న వాళ్ళు కూడా ఉండుంటారు కదా! ఆళ్ళు రేపు నుంచి ఇంకా అబ్బా! నేను డబ్బులు కట్టే పని లేదు. నా నెత్తిన పాలు పోసిపోయాడు వీడి పుల్లయ్య అనుకోవచ్చు. ఒకటి. రెండోది మరీ ముఖ్యంగా జరుగుతున్నది ఏంటి అంటే ఈ చీటీల వ్యాపారంలో వేసేది పొట్ట చేత పట్టుకొని కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకునే పేదలు, ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాత పిల్ల చదువో, లేకపోతే పిల్లాడి చదువో, లేకపోతే పిల్ల పెళ్ళో, లేకపోతే ఏదన్నా స్థలం కొనుక్కుందామనో చీటీ వేసుకున్న వాళ్ళు, ఇలా రకరకాల కేటగిరీల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కొంతమందికి ఏంటి అంటే కేవలం అది సేవింగ్ లాగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని వీళ్ళు ఎలా మాయ చేస్తారంటే వాళ్ళ దగ్గర నుంచి డిపాజిట్లు తీసుకుంటారు వీళ్ళు. ఒక చీటీ వ్యాపారి తాను వడ్డీ ఇస్తాను అని చెప్పి డబ్బులు తీసుకుంటున్నాడు అంటే అతన్ని ఖచ్చితంగా శంకించి తీరవలసిందే. ఎందుకంటే ఇప్పుడు ఈ 120 కోట్లు అనేది 120 కోట్లు డబ్బులు అతను ఒకేసారి ఇంత పెద్ద మూట కట్టుకుని వెళ్ళాడు అంటానికి దాఖలాలు లేవు, ఎక్కడ ఉండవు కూడా. వాళ్ళు ఈ వీళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకుంటారు. నీకు వడ్డీ ఇస్తాము, ఇప్పుడు నీకు వడ్డీ ఇస్తాం కదా, ఆ వడ్డీకి ఇంకొన్ని డబ్బులు వేసుకుని చిటీ కడితే సరిపోద్ది కదా, ఇట్లా కన్విన్స్ చేస్తారు వాళ్ళని. అంటే మానవ బలహీనత అని కాదు, కానీ వాడికి అరిచేతిలో స్వర్గం చూపిస్తారు వీళ్ళు. అరటిపండు ఒలిసి నోట్లో పెట్టి తినిపిస్తారు. వీళ్ళు ఏమనుకుంటారంటే, అరే నాకంటే నా కోసం ఎక్కువ ఆలోచిస్తున్నాడు ఈ పుల్లయ్య, ఎంత మంచివాడు ఈ పుల్లయ్య అని మొన్నటి వరకు అనుకున్న చాలామంది ఈవేళ ఫ్లేటు ఫిరాయించేసేసి బొక్కవార్ల వాళ్ళు పడి పుల్లయ్యని శాపనార్థాలు పెడతా ఉంటారు. తప్పేం కాదు, పుల్లయ్యని శాపనార్థాలు పెట్టొద్దని నేను అనట్లా. కానీ ఎవరికైతే ఆర్థిక విషయాల పట్ల అవగాహన తక్కువ ఉంటుందో, ఎవరికైతే రేపేం జరుగుతుందో అనే భయం ఉండదో వాళ్ళు నిర్భయంగా చీటీలు వేసేస్తారు. అమాయకత్వం, అత్యాశ అయితే లేదు ఇక్కడ, అమాయకత్వమే ఉంటుంది ఇక్కడ. అత్యాశ ఉంటే వాళ్ళు కూడా ఇంకో చీటీలు మొదలెట్టి చీటీలు వ్యాపారం చేసి డబ్బులు సంపాదించేవాళ్ళే. ఇక్కడ మోసపోయిన వాళ్ళంతా అమాయకులు, పైగా వడ్డీకి ఆశపడిన వాళ్ళు.
నిజమే మీరు అన్నది. అందరూ పేద మధ్య తరగతి వాళ్ళు, ఎక్కువగా మహిళలే ఉన్నారు. 1,00,000 రూపాయల నుంచి మొదలుపెట్టి 50 లక్షల వరకు చిట్టీలు వేస్తున్నారు.
చీటీలు వేస్తున్నారు.
ఇలాంటి వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఇలా చేశాడు ఈ పుల్లయ్య.
పుల్లయ్య అంటే ఎప్పుడైతే అప్పు తీసుకుంటున్నాడో అది తప్పు, అది మనం గమనించుకోవాలి. పైగా చీటీపాట జరుగుతుంది, చీటీపాటకి వెళ్ళాలి ఖచ్చితంగా ప్రతి నెల. మన చీటీలో ఉన్న మెంబర్స్ ఎవరెవరైతే ఉన్నారో ఈ మెంబర్స్ అందరూ ఒకరికొకళ్ళు సత్సంబంధాలు పెట్టుకోవాలి. అసలు ఈ చీటీలు వేయించుకునేటప్పుడు కూడా వాళ్ళది ఒక గేమ్ ఏముంటుందంటే, ప్రతి ఒక్కళ్ళకి మొదటి నెల ఇస్తానని చెప్తారు, కనీసం 5-6 మందికి మొదటి నెల ఇస్తానని చెప్తారు. ఒక్క మొదటి నెల ఎట్లా ఇస్తారు చెప్పండి? ఐదుగురికి మొదటి నెల అయితే ఇవ్వలేరు కదా. మొదటి నెల ఇస్తానన్న డబ్బులు ఆరో నెలకో ఏడో నెలకో వెళ్తుంది. అదే ఇద్దరు ముగ్గురికి మొదటి నెల ఇస్తానన్నో రెండో నెల ఇస్తానని చెప్పాడు అనుకోండి, మనోడు ఏదో మోసం చేస్తున్నాడు అని చెప్పి మనకు ఒక అనుమానం వస్తుంది కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరితోనూ ఎవరికి సంబంధాలు లేకోకుండా చూసుకుందామని చూస్తారు వాళ్ళు. మనం ఇట్లాంటి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర చీటీలు వేసినప్పుడు మనం ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి. నంబర్ 1. నంబర్ 2, మీరు ఆ చీటీల వ్యాపారి మీద అధిక్యంగా మాట ద్వారా కానీ చేత ద్వారా కానీ మీకు ఒక అక్కడ ఒక అతన్ని నిలదీయగలిగిన సత్తా ఉండాలి మీకు.
నేనేస్తానబ్బా చిట్టి, కానీ నాకు మూడో నెలలోనే ఇచ్చేయాలి. ఇప్పుడు ఇంత చెప్తున్నానా, నేను వేస్తాను చీటీలు, కానీ నేనేం చేస్తానంటే మూడో నెలలో లోపే కావాలని అడుగుతా. నేనేం చెప్తా అంటే, నేనైతే ఎక్కడికి పోను, నిన్ను నమ్మట్లేదని కూడా కాదు, కానీ నేను నా చీటీ కావాలి అంటే నాకు ముందు ఇచ్చేయాల్సింది. నేను ఇప్పటివరకు 5 పైసలు కూడా ఎక్కడా నష్టపోలే చీటీల విషయంలో. కానీ ఒక రోజువారీ కూలీ చేసుకునే వ్యక్తికి ఇంత ధీమా ఉంటుందా? ఇంతలా కమాండ్ చేయగలుగుతాడా? అందుకని ఈ చీటీలు వెయ్యొద్దు ఇట్లాంటి వాళ్ళ దగ్గర అని అందుకే నేను చెప్పదలుచుకుంది. పైగా చీటీ పాడిన డబ్బులు అతని దగ్గరే పెట్టడం అనేది మూర్ఖత్వం. ఆ డబ్బులు తీసుకుని పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేసుకోండి, మీకు వడ్డీ తక్కువ వస్తే రావచ్చు. చీటీ పాడుకున్నారు, 10వ నెలలో పాడుకున్నారు, ఇంకో 10 నెలలు ఉంది. 10 నెలలు ఉంది అన్నప్పుడు ఏం చేస్తావు నువ్వు? వచ్చిన డబ్బుల్ని తీసుకెళ్ళి ఏ బ్యాంకులో పెట్టుకుంటావా, పోస్ట్ ఆఫీస్లో పెట్టుకుంటావా? అట్లా చేసుకోవాలి. అలా చెయ్యరు మన వాళ్ళు, ఆ తెలివి ఉండదు మనకి. అలాగే ఇంకా మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటే, ఇలా కమాండ్ చేసుకోగలిగి ఉండాలి. కమాండ్ లేకపోతే ఇలా చీటీ డబ్బుల్ని పోస్ట్ ఆఫీస్లో పెట్టుకోవాలి. ఇంకపోతే ఫ్యామిలీ చిట్టీలని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్యామిలీలు ఎవ్వరు వదిలిపెట్టిపోరు. ఫ్యామిలీ అంటే ఒక ఫ్యామిలీలో భార్య వైపు చుట్టాలు కొంతమంది, భర్త వైపు చుట్టాలు కొంతమంది, ఇట్లా అనుకుంటే ఓ 20 మంది ఫస్ట్ కజిన్స్ ఒక 20 మంది ఉన్నారనుకోండి. వీళ్ళందరూ కలిసి చిట్టి వేసుకున్నారనుకోండి, చక్కగా ఎవరైతే చిట్టి కావాలనుకుంటున్నారో వాళ్ళు ముందే చెప్పేసుకుంటారు. ఈ వీళ్ళలో ఒక హెడ్ ఉంటారు, నాకు వచ్చే నెల నాకు చీటీ కావాలి అని. ఎవరో చెప్పకముందు చెప్పారనుకోండి, ఇట్లాంటి అవసరం ఉంది నాకు అంటే వాళ్ళ అవసరానికి తగ్గట్టు వాళ్ళకే చిట్టి ఇస్తారు. ఇది ఒక పద్ధతి. ఇప్పుడు లేడీసు కిట్టి పార్టీలని చేసుకుంటారు. అక్కడ కూడా ఏంటి, చక్కగా కిట్టి పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు ఎక్కడికి పోరు. అంతా వదిలిపెట్టి, అంటే ఈ చిన్న చిట్టి కోసం ఊర్లో వదిలి పారిపోరు ఎవరు. మరి అలాగూ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ కాదు అనుకుంటే ఇప్పుడు కొన్ని చిట్ ఫండ్ కంపెనీలు ఉన్నాయి. చిట్ ఫండ్ కంపెనీలు కూడా దివాళా తీయొచ్చు, కానీ మన డబ్బుకి ఆర్బీఐ దగ్గర గ్యారంటీ ఉంటుంది. అది చిట్ ఫండ్ కంపెనీల యొక్క Rules, regulations, chit fund regulation authority అని చెప్పి ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం ఏం చేయాలి అంటే, ఆ వ్యక్తి ఒక 20 లక్షల చీటీ నడుపుతున్నాడు అనుకోండి, ఒక గ్రూప్ వేశాడు అనుకోండి, 20 లక్షల రూపాయలు అక్కడ డిపాజిట్ ఉండాలి గవర్నమెంట్ దగ్గర. మన డబ్బు అంటే చిట్ ఫండ్ కంపెనీ అతని డబ్బు. ఇప్పుడు ఒకవేళ అతను ఇవ్వలేకపోయాడు అనుకోండి, 4 రోజులు లేట్ అయినా పర్లా, మన డబ్బు మనకు వస్తుంది. అలా పెద్ద పెద్ద చిట్ ఫండ్ కంపెనీల్లో వేసుకోండి. లేదు అనుకుంటే రికరింగ్ డిపాజిట్లు ఉన్నాయి, ఆర్డీలు ఉన్నాయి. చక్కగా వెళ్ళి మన ఇళ్లలో పనిచేసే వాళ్ళకు కూడా మనం అదొక మన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ సమాజంలో మనం ఇవాళ ఇలా ముందుకొచ్చాము, ఇలా ఇక్కడ కూర్చోగలిగిన స్థితి ఉన్నాము అంటే ఒక రకంగా మనం చాలా అదృష్టవంతులు అనుకుందాం. మరి ఎంతోమంది ఈ విషయాలు తెలియని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి తెలియజేయాల్సిన, ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవటం ఎట్లా, ఒక చిట్ ఫండ్ కంపెనీలో చీటీ వేసుకోవడం ఎట్లా, లేదు పోస్ట్ ఆఫీస్లో డబ్బులు దాచుకోవటం ఎట్లా అనే ఒక దీన్ని ఆర్థిక అవగాహన అంటారు, అవేర్నెస్. ఇప్పుడు చట్టాల పట్లే అవగాహన లేదు, ఆర్థిక విషయాల పట్ల అవగాహన లేదు, ఏం చదువు చదువుకుందాం అనే దానికి అవగాహన లేదు. మరి మన దేశంలో పరిస్థితి ఎలా ఉంది? ఇలాంటప్పుడు ఇలాంటి పుల్లయ్య లాంటి స్వార్థపరులు ఇలా బిషాణాలు ఎత్తేస్తూ ఉంటారు. అందుకని దయచేసి ఎవరైనా సరే మీరు చక్కగా కుటుంబ చిట్టీలు అన్నాను కదా, చక్కగా ఎవరింట్లో ఎవరు డబ్బులు తీసుకుంటుంటే వాళ్ళు చక్కగా లంచ్ అరేంజ్ చేశారనుకోండి, 20 మంది కలిసినట్టు అవుతుంది, అందరం కలిసినట్టు అవుతుంది. నెలకు ఒకసారి చీటీ డబ్బులు దాచుకున్నట్టు అవుతుంది. ఇలా ఆడవాళ్ళు చాలామంది చక్క బంగారం కొనుక్కుంటారు. ఇవాళ చూడండి బంగారం ఎక్కడికి వెళ్ళిపోయింది. చాలామంది ఆడవాళ్ళని ఎద్దేవా చేస్తూ ఉంటారు, వీళ్ళు బంగారం లేకపోతే మాట వినరు, మొగుడిని పీడించి పీడించి బంగారం. కానీ ఆడవాళ్ళ బంగారాలు మగవాళ్ళ కష్టాలకి ఎన్నిసార్లు ఆదుకుంటాయి. చాలామంది ఆడవాళ్ళ బంగారం ఇంట్లో ఉండదు,
బ్యాంకుల్లో
బ్యాంకుల్లో ఉంటుంది. బ్యాంకులో జాగ్రత్త కోసం దాచిపెట్టుకుని, లాకర్లో దాచిపెట్టుకునే వాళ్ళు కొంతమంది, లోనుల రూపంలో పెట్టుకునే వాళ్ళు చాలామంది. ఆ లోన్ తీసుకుని ఎవరు భర్తే కదా వ్యాపారం చేసేది. అందుకని మనము కొంచెం డబ్బులున్నా బంగారం కొనుక్కోవచ్చు. లేదు అనుకుంటే జాగ్రత్తగా చీటీలు వేసుకుని ఆ డబ్బుతోటి ఎంత దూరమైనా సరే, ఒకప్పుడు ఇన్స్టాల్మెంట్ బేసిస్లో స్థలాలు అమ్మేవాళ్ళు.
ఈ చీటీలు కట్టే బదులు ఆ ఇన్స్టాల్మెంట్ కట్టుకున్నారనుకోండి,
ఆస్తి కూడా మిగిలిద్ది, తక్కువ రేట్లో వచ్చేస్తుంది కూడా.
స్థలము మిగిలేది, తక్కువ రేట్లో వస్తుంది. ఇప్పుడు ఒక 10 ఏళ్ల తర్వాత ఎంతైనా భూమి విలువ పెరుగుతుంది కదా, ఎంత దూరానున్నా భూమి విలువ అయితే పెరగకుండా ఉండదు కదా. అందుకని ఇలాంటివి ఎవరైనా చేసుకోండి అని ఇప్పుడు ఇలాంటి పుల్లయ్యలు సంవత్సరంలో ఇద్దరు ముగ్గురు వార్తల్లోకి వస్తూ ఉంటారు. వార్తల్లోకి రాని పుల్లయ్యలు కూడా ఉంటారు. కానీ ఈ జనాలు గగ్గోలు పెట్టడం ఆపట్లేదు, ఈ పుల్లయ్యలు ఆగట్లేదు. అంటే దీని వెనక ఆ లోకల్గా ఉండే రాజకీయ నాయకులు అండుంటుంది వాళ్ళకి, పోలీసులు అండుంటుంది వాళ్ళకి. లేకుండా అంత ధైర్యం చేస్తారా వాళ్ళు? ఇప్పుడు ఈ 120 కోట్లలో ఎవరి వాటాలు ఎంతో తెలీదు, కానీ ఎవరికి వాళ్ళకి వాళ్ళ డబ్బులే ఎక్కువ కదా పాపం పేదవాళ్ళకి. అందుకని దయచేసి అసలు కమ్యూనిటీ లెవెల్లో చీటీలు వేసుకున్నా కానీ గవర్నమెంట్కి చెప్పాల్సిందే, సంబంధిత పోలీస్ స్టేషన్లో చెప్పాల్సిందే అనే ఒక రూల్ అన్నా రావాలి. ఇప్పుడు కిడ్నీ ర్యాకెట్ ఉంది కదా, ఇప్పుడు ఏం చెప్తున్నారు, కిడ్నీ ఇవ్వాలి అంటే కుటుంబ సభ్యులు రక్త సంబంధికులు అయితేనే కిడ్నీ అంటున్నారు. అంత రూల్స్ పెట్టినా ర్యాకెట్లు నడిచే నడుస్తూనే ఉన్నాయి. అందుకని చట్టానికి 1000 కళ్ళు ఉన్నా కానీ ఏదో ఒక రూపంలో చేసేవాళ్ళు చేస్తున్నారు. అందుకని వ్యక్తిగతంగా మనమే జాగ్రత్త పడాలి.
నిజమే, అసలు మీరు చెప్పింది కరెక్టే. ఇలాంటి ప్రైవేట్ వ్యక్తుల్ని నమ్మితేనేమో వాళ్ళేమో మోసాలు చేస్తున్నారు. పోనీ చిట్ ఫండ్ కంపెనీస్ అని వాళ్ళ దగ్గరికి వేస్తేనేమో వాళ్ళేమో బోర్డు తిప్పేస్తారు. ఇలాంటివి కూడా కొన్ని ఉన్నాయి.
బోర్డు తిప్పేసినా మన అసలు ఎక్కడికి పోదు.
అవును,
ఎందుకంటే అక్కడ డిపాజిట్ ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళు డిపాజిట్ చేయాల్సిందే. డిపాజిట్ చేయకపోతే కుదరదు. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది.
అంతే. ఇప్పుడు ఈ పుల్లయ్యను కూడా ఇవాళ కాకపోతే రేపైనా పోలీసులు పట్టుకొస్తారు. ఎవరి డబ్బులు వాళ్ళకి ఇప్పించే అవకాశం ఉంది.
అబ్బే, నేను ఇంతవరకు చూడలేదండి, నేను ఇంతవరకు చూడలే.
కానీ
అప్పటికి ఈ పాటికి అన్యాక్రాంతం అయిపోతాయి ఆ డబ్బులు, ఎక్కడెక్కడో పెట్టేస్తాడు, నా దగ్గర ఏమీ లేవంటాడు, నేను జైలుకు పోతా అంటాడు సింపుల్గా. అందుకే మనము అవకాశం ఇవ్వద్దు. మన జుట్టు ఎందుకు రెండో వాళ్ళ చేతిలో పెట్టాలి?
నిజమే, మీరు చెప్పిన విధానాలు కూడా చాలా బాగున్నాయి. అలాగా మన డబ్బుని సేవ్ చేసుకోవచ్చు, ఇన్వెస్ట్ చేయొచ్చు, రేపు భవిష్యత్తుకి భరోసాగా వాడుకోవచ్చు. Thank you so much Krishna Kumari గారు.
వాడుకోవచ్చు. Thank you.